నిమిషాలు. మా ముఖ్యంగా మీరు పక్క జూకల్ శాసనసభ్యులు అంటే మన గంగారాం గారు గుర్తొస్తారు. కానీ కొత్తగా జూకల్ శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి కడపల్ వాస్తవ్యులు మన లక్ష్మీకాంతరావు గారు రెండు నిమిషాలు మాట్లాడాలి.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ అన్నగారు, అదేవిధంగా మాజీ ఎంపీ శ్రీ సురేష్ షెట్కార్ గారు, గౌరవనీయులు డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, శేఖర్ రెడ్డి గారు, కలెక్టర్ గారు, తదితర నాయకులు, రాజకీయ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, అన్నలు, చెల్లెలు, అక్కలు, తమ్ముళ్ళు, మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా హృదయపూర్వకంగా. ఈరోజు నా జన్మభూమి అయినటువంటి నారాయణఖేడ్లో మీ ముందు వచ్చి మాట్లాడడం నాకెంతో సంతోషంగా ఉంది. అయితే నా ఈ స్థానము పురోభివృద్ధిలో ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి దామోదర్ అన్న గారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండడం, అదేవిధంగా సురేష్ షెట్కర్ గారు, సంజీవ్ రెడ్డి, డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు కూడా వారి ఆశీర్వాదం మెండుగా ఉండడం వల్ల నాకు ఈ స్థానం లభించింది. ఆ విషయంలో నాకు ఏమాత్రం సందేహం లేదు. మిత్రులారా, మీకందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, కాంగ్రెస్ పార్టీ గరీబుల పార్టీ. వస్తూ వస్తూనే నెల రోజుల లోపలనే మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఈ ఆరు హామీలకు సంబంధించి ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మనకెంతో గర్వకారణం. దీన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఎంత గట్టిగా ప్రజల పాల ప్రజల పక్షాన ప్రజల కొరకు పనిచేయబోతుందని చెప్పేసి మీకు నిదర్శనం కనబడుతున్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే రెండు గొప్ప కార్యక్రమాలు ప్రారంభించడం కాక కాకుండా అమలు చేయడం జరిగింది. అది మహిళలకు ఉచిత బస్సు, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం. అయితే కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం ఏంటంటే చెప్పిన మాట తప్పకుండా నిలబెట్టుకుంటాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతిపక్షాలు విస్తుపోయేలాగున ఆరు హామీలు అమలు చేసి తీరుతాం. దానికి పటిష్టమైనటువంటి ప్రణాళిక మాకుంది. నేను ముఖ్యంగా ఎంతో అనుభవం కలిగినటువంటి దామన్న ఒక ఒక ఉప ముఖ్యమంత్రిగా, సీనియర్ నాయకులుగా, సిడబ్ల్యూసి మెంబర్గా ఉండడము, ఆయన మన జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోనే ఉండడం మన అదృష్టం. అన్న ఆశీస్సులతో మా నియోజకవర్గం, నాకు కూడా అదే ఆశ, పక్కగా ఉంటాను నేను, నా నియోజకవర్గం కూడా అన్న ఆశీస్సులతో అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నా. దయచేసి అందరూ కాంగ్రెస్ పార్టీకి చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీ యొక్క బాధ్యత ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలియజేయండి, ప్రతి ఒక్కరికి మన ప్రజాపాలన గురించి తెలియజేయండి. బతకని పోయిన వాళ్ళని కూడా వచ్చి నమోదు చేసుకోమని చెప్పేసి మీరందరూ తెలియజేయాలని చెప్పేసి మనవి చేస్తూ, సో మరి మీరు డాక్టర్ సంజీవ్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఆయన ఘన విజయం సాధ చేకూర్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై కాంగ్రెస్.